Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar one fifty C C bike. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందో మీరు గమనించారంటే వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని మీకు తెలుస్తుంది. ఏదైనా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నా కూడా వీడియోలో మీకు కనిపిస్తుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది Bajaj Pulsar one fifty C C bike, two thousand twenty four model vehicle. ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి అస్సలు నేను చెప్పనే చెప్పను. సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. స్క్రాచ్లెస్ వెహికల్, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. టైర్స్ కండిషను, ఇంజిన్ కండిషన్ మీరు ఏం చూడాల్సిన అవసరం లేదు. షోరూమ్ నుంచి కొత్త వెహికల్ మీరు ఎలా తీసుకుంటారో అలానే ఉంది వెహికల్. లుక్ లైక్ షోరూమ్ అసలు. స్క్రాచ్లెస్ వెహికల్, టైర్స్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా డ్యామేజెస్, రిపేర్స్ ఇటువంటివంతా ఏం లేదు. మీరు సెకండ్ హ్యాండ్ బండి కొంటున్నారా, షోరూమ్ బండి కొంటున్నారా అనే డౌటే మీకు వస్తుంది. అంత ఫుల్ క్వాలిటీ అండ్ కండిషన్లో ఈ వెహికల్ అనేది ప్రజెంట్ సేల్కి నా దగ్గర అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నది silver colour latest model sticker. ఇది కాకుండా నా దగ్గర ఇంకా రెండు మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. Same single seat red colour sticker అవైలబుల్గా ఉంది. అలాగే ట్విన్ డిస్క్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. సేమ్ క్వాలిటీలో అయితే వెహికల్ అనేది ఉన్నాయి. సో ఆ వెహికల్స్ గురించి ఇంకా టూ డేస్ అయితే పడుతుంది నాకు వీడియో చేయడానికి. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ముందుగానే పేమెంట్స్ చేస్తారు ఇటువంటి మంచి క్వాలిటీ వెహికల్స్ కోసం నా దగ్గర అయితే. సో అందుకనేసి నేను ఇంకా ఒక టూ వెహికల్స్ ఎక్స్ట్రా తెప్పించాను కాబట్టి అవి టూ డేస్ పడతాయి నా దగ్గర రావడానికి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది సిల్వర్ కలర్, ఇంకా రెండు మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా పల్సర్ కావాలనుకుంటే వెంటనే అయితే ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ లక్ష పదివేల రూపాయలు అయితే చెప్తున్నాను cost, one lakh ten thousand చెప్తున్నాను. సో అన్ని వెహికల్స్ కూడా అదే కాస్ట్ పడతాయి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ థౌజండ్ వరకు నెగోషియబుల్ ఉంటుంది. మీకు షోరూమ్ నుంచి కొత్త బండి తీసుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? పల్సర్స్ త్రీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. Two thousand twenty four models లక్ష పదివేలు అయితే పడతాయి. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వెహికల్స్ చూసుకోవాలనుకుంటే నా లొకేషన్ కండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. తిరుపతిలో near Agraharam junction one fifty bypass road పక్కనే నా షోరూమ్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా లొకేషన్ పెట్టుకొని డైరెక్ట్గా అయితే షోరూమ్కి వచ్చేసి వెహికల్ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు తీసుకోవాలంటే ఫస్ట్ నాతో మాట్లాడండి. వెహికల్కి సంబంధించిన ఫొటోస్, డీటెయిల్స్ అన్నీ మీకు పెడతాను. పేమెంట్స్ అవన్నీ చెప్తా, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అన్నీ చెప్తాను. మీరు ఓకే అనుకొని మీరు ఫోన్పే చేశారంటే within one or two డేస్లో డెలివరీ అనేది మీ లొకేషన్కి ఇస్తాను.
సో రేపు కానీ ఎల్లుండి కానీ మిగతా రెడ్ కలర్ వెహికల్స్కు వీడియో అనేది పెడతాను. సో ఇలాంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అని నేను నా ఛానల్లో సేల్కి తీసుకొస్తుంటాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఎటువంటి వెహికల్స్ తీసుకోవాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.